దేవుని నామానికి వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘం అంతటికి వందనాలు. ఈ సమయంలో సువార్త పాఠాన్ని కూడా మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఉన్న వచనాలను మనం గమనించినట్లయితే, గొప్ప జనసమూహము ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించున్న చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించారు. మీరు ఇక్కడ గమనిస్తే కనుక ఇక్కడ ఉన్న గొప్ప జనసమూహం అంతా కూడా చాలా డిసప్పాయింట్మెంట్ అన్నమాట. ఏంటి ఇలా అయింది, ఇలా అయింది, ఈయన రాజు అవుతాడు అనుకున్నాం. ఎందుకంటే అందరూ రొట్టెలు తిన్నారు కదా, ఆయన పెట్టిన రొట్టెలు చేపలు తిన్నారు, ఆయన చేసిన అద్భుతాలను చూశారు. ఆయన సడన్గా ఈ విధంగా చనిపోతారని ఆఖరికి పిలాతే ఏంటి అప్పుడే అతను చనిపోయాడని ఆశ్చర్యపోయాడు. ఆ విధంగా ఆ సమూహం అంత అంతమంది సమూహం ఉండడానికి కారణం ఏదైనా జరగడానికి జరిగితే ఎవరైనా ఆ విధంగానే స్పందిస్తూ ఉంటారు. వీరు కూడా ఈ యొక్క గొప్ప సమూహంతో పాటు మళ్ళా లూకా ఇక్కడ మెన్షన్ చేసిందంటే స్త్రీలు కూడా ఉన్నారని చూడండి. స్త్రీలను ఆయనను వెంబడించారు. వీరందరూ ఏం చేస్తారు? రొమ్ము కొట్టుకొనచ్చు దుఃఖించచ్చు. రొమ్ము కొట్టుకోవడం, దుఃఖించడం ఎప్పుడు చేస్తారు తెలుసండి? ఎవరైనా చనిపోతున్నప్పుడు, చనిపోయిన పరిస్థితులు, ఇంకా బరియల దగ్గర లేకపోతే అక్కడ ఆ కార్యక్రమం మీరు చూస్తారు కదా, ఎవరైనా చనిపోయినప్పుడు జరిగేది. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అంటే చూడండి, సిలువ వేయడం వీరికి ఇక్కడ ఏం కొత్త ఏం కాదు. చాలా మంది యూదుల్ని అంతకుముందు కూడా సిలువ వేశారు. ఇది కేవలం అన్య అంటే ఇప్పుడు చూడండి, రోమా ప్రభుత్వం ఏం చేస్తుందంటే రోమా ప్రజలకు ఏ యొక్క ఇబ్బంది లేదు, సిలువ అనేది వారికి కాదు. ఇంకా మిగతా ఎవరై ఎవరినైతే వాళ్ళు అణిచి వేస్తున్నారో, ఎవరైతే వారి బానిస బానిసత్వంలో ఉన్నారో వారికి మాత్రం ఈ విధంగా ఈ క్యాపిటల్ పనిష్మెంట్ అంటారు, డెత్ సెంటెన్స్ ఇచ్చి సిలువలో, అది చాలా భయంకరమైన క్రైమ్ చేసిన వాళ్ళకి మాత్రమే, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఇలాంటి శిక్ష అనేది వేయరు. కాకపోతే తన సొంత ప్రజలే ఆయన అప్పగించడం చేత యూదులు ఈ విధంగా ఆయన అప్పగించారని తెలుస్తా ఉంది. అందుకనే ఇక్కడ వీరికి అలవాటు ఇదంతా కూడా. చూడండి, ఎవరైనా ఆ విధంగా సిలువ నెట్టుకుని వారు ఆ యాత్ర చేసినప్పుడు అక్కడ వారు చేసే పని ఏంటంటే అందరూ కూడా వారితో పాటు చూడండి, ఇద్దరు దొంగలు కూడా మనం ఊహించుకోవాలి. ఒక్క ఏసైనా మాత్రమే మనం ఎక్కడైనా చూపించినప్పుడు ఏసైనా చూపిస్తూ ఉంటాం, కానీ ఇద్దరు దొంగలు కూడా వారు కూడా సిలువ మోసుకుంటూ వెళ్ళారు. వీళ్ళందరూ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ దారంతా దాన్ని వయా డొలరోసా అంటారు. అంటే ఎక్కడి నుంచి అయితే ఆ పనిష్మెంట్ పిలాతు గృహం దగ్గర కదా, అక్కడ గవర్నర్, అక్కడి నుంచి కల్వరి అటెం కల్వరి గబ్బత అంటారు. ఆ గబ్బత ప్లేస్ని ఆ ప్లేస్ని కూడా ఆ విధంగా అనడానికి కారణం ఏంటి అంటే స్కల్ టైప్లో ఉంటుంది అనమాట. ఆ కొండ వరకు, అక్కడ వరకు కూడా ఆయన ఆ యాత్ర జరిగింది. ఆ యాత్ర జరిగినంతసేపు వీరు ఏం చేస్తారంటే జనసమూహాల వెంట నుంచి ఏడుస్తారు, వీపింగ్, మార్నింగ్ అంటే గుండెలు బాదుకుంటూ. అంటే ప్రొఫెషనల్గా కూడా మార్నర్స్ ఉంటారండి. ఈ జ్యూస్కి ఏంటి అంటే వారు తమ ఫీలింగ్స్ని చాలా ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తారు. వారు ఏం చేస్తారంటే ఆఖరికి ఏడవడానికి స్వయంగా కొంతమందిని ఏడవడానికి కూడా పెట్టుకుని ప్రొఫెషనల్గా ఉంటారు అనమాట. ఇప్పుడు మాకు ప్రొఫెషనల్గా సింగర్స్ ఎలా ఉంటారు అలా ప్రొఫెషనల్గా ఏడవడానికి కూడా ఉంటారు. వారి గుండెలు బాదుకుంటూ ఆ విధంగా వెళ్తారు. సో అక్కడ స్త్రీలు కూడా కొంతమంది కేవలం మనకు తెలిసిన వాళ్ళు మేరీ మగ్ మేరీ మగ్దలైన, బేతనీ మేరీ వీళ్ళని మనం అనుకోవడానికి లేదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అన్నది మనకు తెలియదు. వారైతే ఆ సమీప ప్రాంతాల్లో ఉన్నారు. కానీ స్త్రీలు ఎవరు అంటే యెరూషలేములో ఉన్న ఆ లేడీస్ వాళ్ళంతా. అంతేకాకుండా అక్కడ పిలిగ్రిమ్ పిలిగ్రిమేజ్ కదా, పిలిగ్రిమ్ ప్లేస్ కదా, యాత్ర స్థలం కదా. అక్కడ టూ మిలియన్ పీపుల్ ఉన్నారు. అక్కడ పస్కా పండుగప్పుడు ఇంచుమించు రెండు మిలియన్ పీపుల్ అక్కడ ఉన్నప్పుడు వారందరూ కలిసి వారిలో ఉన్న స్త్రీలు కూడా వెంబడించి ఆ విధంగా వారు తమ బాధను కూడా వ్యక్తం చేస్తూ అయ్యో ఎందుకు ఈయనకి ఇలా జరిగింది అనే విషయాన్ని వాళ్ళు కొంత బా కొంతమంది బాధపడతారు. మామూలుగా ఏ మనిషికైనా చూడండి, ఆ ఇద్దరు దొంగల తరపున కూడా బాధపడి ఉంటారు. చూడండి, మనకి వారు ఎంత భయంకరమైన మనుషులైనా వారు దుఃఖంలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, మనం వెళ్ళి బాధపడతాం. వారు ఆ విధంగా ఈ జనసమూహం అంతా బాధపడుతున్నారు. అందులో కొంతమంది నిజంగా ఆయన్ని ఒక బోధకుడిగా కంటే రక్షకుడిగా ఎరిగిన వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. కొంతమందికి కేవలం ఒక మనిషి ఒక మనిషి బాధపడుతున్నాడు కాబట్టి మనం కూడా మనం బాధపడదు వెళ్తాము అని చెప్పి ఆ స్త్రీలు ఆ జనసమూహం అంతా కూడా వెంబడించి వారికి తమ పిటి చూపిస్తా బాధపడుతూ, ఇంతకీ చేసింది ఎవరు అంటే అందరూ వారు ఎరగినది ఏంటి అంటే పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు అందరూ కూడా వెనకాల ఉన్నారన్న విషయం ఈ జన సమూహానికి తెలియదు. అంతేకాకుండా వారు కేవలం పిలాతునే బ్లేమ్ చేసి ఉంటారు. పిలాతు ఎందుకు చేశాడు, ఇప్పటికే మనకి ఎంతో అన్యాయం చేశాడు, పిలాతు మళ్ళీ ఇంకొక అన్యాయం చేస్తా చేశాడని అనుకునే వాళ్ళు కూడా ఉండకపోలేదు. ఈ విధంగా యాత్ర ఆ విధంగా కొనసాగుతూ ఉన్నప్పుడు ఆయన చూడండి అంత డార్క్నెస్లో కూడా భయంకరంగా అతని ఆయన యేసయ్య తనకున్న పరిస్థితుల్లో కూడా అక్కడ ఉన్న స్త్రీలను ఉద్దేశించి పలికిన మాట ఏంటంటే, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పడం జరిగింది. ఇది ఫస్ట్ సర్మన్ అన్నమాట. ప్యాషన్ ఆఫ్ the Christ అంటారు కదా, ప్యాషన్ ఆఫ్ the Christ అంటే ఆ సిలువ యాత్ర అంతటిలో మొట్టమొదటి సర్మన్, మొట్టమొదటి బోధ, ఫస్ట్ పార్ట్ అనమాట. Seven words on the cross. ఈ సిలువలో ఏడు మాటలేమో పార్ట్ టూ. అలాగా రెండు బోధలు ఆయన చేసినట్లుగా మనం చూస్తాము. ఈ మొదటి బోధలో ఎప్పుడు కూడా ఆయన కన్నీళ్లు తుడిచిన వాడు, కన్నీళ్లు కార్చకుండా చేసినవాడు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఏడవండి, ఏడవండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్తా ఉన్నాడు. చూసారా ఎంత అంటే ఆయన ఎప్పుడు పబ్లిక్గా ఏడవమని చెప్పల, దుఃఖపడి వారు ధన్యులు అని చెప్పాడు, వారు ఓదార్చబడదు అని చెప్పారు, కానీ ఏడవండి అని చెప్పల. ఆయన ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒకటి లాజరస్ సమాధి దగ్గర, ఇంకొకటి యెరూషలేము యెరూషలేమును చూసి ఆ దేవాలయం చూసి రాయి మీద రాయి లేకుండా అయిపోతుందని ఆయన లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో మాటలు ఉన్నాయి మనకి. ఆ విధంగా చూడండి, ఏడవడం దేన్ని సూచిస్తా ఉందంటే ఎదురుగా జరుగుతున్న పరిస్థితుల్ని ఎంత కఠినంగా ఉన్నారు వీళ్ళు, ఎందుకు వీళ్ళు మారలేకపోతున్నారు అనే ఆ కంపాషన్ అన్నమాట. చూడండి, ఇక్కడ యెరూషలేము స్త్రీలు వీళ్ళందరూ కూడా డాటర్స్ ఆఫ్ జెరూషలేం, యెరూషలేము స్త్రీలు, సీయోను కుమార్తెలు కాదు. సీయోను కుమార్తెలను ఉద్దేశించి మాట్లాడట్లా. సీయోను కుమార్తెలకు ఏం చెప్పాడంటే, సీయోను కుమారి సంతోషించి ఉల్లసించు, నీ రాజు వచ్చుచున్నాడు అన్నాడు. కానీ ఎక్కడేం చెప్తున్నాడు, యెరూషలేము కుమార్తెలు ఎవరంటే వారు ఇంకా తన్ని రాజుగా ఎరిగిన వారు కాదు. రాజుగా ఎరిగిన వారికి నువ్వు ఉల్లసించు, రాజుగా ఎరగని వారికి నువ్వేడు, నీ కోసం నీ పిల్లల కోసం ఏడు అన్నాడు. చాలాసార్లు ఈ ఏడవడం గురించి మనం గమనిస్తే కనుక ఇది నవ్వించడానికే ఇది చెప్తున్నాను చూడండి. కొంతమంది చనిపోయిన వాళ్ళ దగ్గర కూర్చుని ఏడుస్తారు. ఏడుస్తూ వాళ్ళనే మాటలు మనం వినిపిస్తూ వింటే కనుక వెళ్ళిపోయావా, నాకు చీర కూడా పెడతారా పెడతారా అనేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఒరే కోడి మాంసం ఇంకా ఎవరు తెచ్చి పెడతారు నాకని అనేవాళ్ళు ఉంటారు. చూడండి, ఇలాంటివి ఉంటాయి రకరకాలు. ఒరే నన్ను ఎవరు చూస్తారు బండి మీద అని ఏడ్చేవాళ్ళు ఉంటారు. ఇదంతా ఎలా ఉంది, ఏడుస్తున్నారంటే వాళ్ళు ఏడుస్తారు, కానీ ఎవరి కోసం ఏడుస్తున్నారు? ఇదంతా వరల్డ్ సారు, కేవలం తన చీర పెట్టడానికి లేడు అన్నమాట ప్రస్తుతం. చూసారా, ఇది ఇది వరల్డ్ సారు అంటారు. ఇది మామూలుగా మన శరీర రీతిగా ఏడుస్తున్నాం, గాడ్లీ సారు కాదు, ఆత్మీయంగా కాదు, దేవుని చిత్తానుసారంగా ఏడవట్లేదు. జస్ట్ ఎవరో బాధపడుతూ ఉంటే ఆ విధంగా ఏడుస్తారు. అందుకే అది అవసరం, ఆయనకేం పిటి అవసరం, ఆయన ఏమి దయ చూపించాల్సిన అవసరం లేదు, ఆయనకి ఏదో జాలి చూపించి దయ చూపించి అవసరం లేదు. ఆయన ఆఖరికి వైన్ రుచి చూపించడానికి చూశారు, కొంచెం బాధ తగ్గుతుందని ఇచ్చారు, ఆయన నిరాకరించారు. దాన్ని ఆయనకి ఏం అవసరం లేదు, ఆయన పూర్తిగా తాగాలని ఆ గిన్నెలో ఉంది పూర్తిగా తాగడానికి సిద్ధపడ్డాడు. ఆయనకి ఆ జాలి అవసరం లేదు, ఆయన కోసం మనమేం ఏడవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అందుకే చెప్తున్నది ఏంటి అంటే, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం. అందుకే షాలోగా అంటే పై పైన భక్తి దేవుడికి ఇష్టం ఉండదు, పై పైన భక్తులు అవసరం లేదు, ఏడవండి, రోదపడండి. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన శరీరంతో ఉన్నప్పుడు మహారోగంతో, అదే మనం ఒకసారి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకసారి గమనిస్తే ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఏడు ఎనిమిది.
మహారోదనముతో కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థన వలన యాచనల వలన సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయనను అంగీకరింపవలెను.
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వల్ల విధేయతను నేర్చుకున్నాడు. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడే మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయత నిత్య రక్షణ కారకుడైంది. అంటే యాక్సెప్ట్ చేయబడ్డాడు అనమాట. ఎలా యాక్సెప్ట్ చేయబడ్డాడంటే ఆయన దేవుడై ఉండి కూడా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు మహారోగంతో కన్నీళ్లతో తన యాచనలు తెలియజేశాడు. తన మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేశాడని తెలుస్తా ఉందన్నమాట. ఆ విధంగా ఆయన వీరందరికీ కూడా ఒక పిలుపునిస్తున్నాడు. ముందుగానే వారికి ఆ విషయం తెలియజేస్తా ఉన్నాడు. తన అంత బాధలోనూ చూడండి, మనం బాధపడుతూ ఉన్నప్పుడు మనం మన కాలుకి ఏదో గబుక్కున తగిలి మనకు రక్తం కారుతుంది, మహా బాధలో ఉన్నాం. పక్కన ఇంకొకరికి ఎవరికైనా చూడండి, ఇంకొకరికి ఎవరినైనా చూసి వాళ్ళకి ఏమన్నా అలా చేయక ఇలా చేయక అయ్యో నీకు ఇలా అయిందా అని అనగలమా? వారిని ఏమైనా ఓదార్చగలమా? ఓదార్చే స్థితిలో ఉండం. ఇంకా మా మహా అయితే కోపం వస్తుంది, కేకలు వేస్తాం, మన మనం తగిలి మనం పడిపోయినా ఇతరుల మీద పడిపోతాం. కేకలు వేసి మనకి కోపం వచ్చేస్తుంది అన్నమాట. మనం ఆ స్థితిలో ఉండేవారు. మనకి ఆ బాధ వచ్చినప్పుడు తట్టుకోలేం, మనల్నే ఓదార్చాలని చూస్తాం. మనల్ని ఎవరైనా ఓదార్చాలి, బుజ్జగించాలి, గారం చేయాలి మనం కోరుకుంటాం. కానీ మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు పర్వాలేదు, ఏదో కొద్దిగా మనం ఇతరులు చేయగలిగే పరిస్థితులు ఉంటాం. కానీ మనకే కష్టంలో ఉన్నప్పుడు నేనే కష్టంలో ఉన్నాను నీకేం చేయగలను అనే మాట మనం గబుక్కున అనేస్తాం. నాకెవరు చేస్తారు, నాకు చెయ్యాలని నేను చూస్తున్నాను. ఎవరైనా అంతే, మనం అందరం కూడా నాకు ఎవరైనా చేసి పెడితే బాగుండనే చూస్తాం, నాకు ఎవరైనా మంచి మాట చెప్తే బాగుండనే చూస్తాం. అంతేగాని ఆ శ్రమలో మనం అంత ఓపిక మనకు ఉండదు. కానీ యేసయ్య ఆ విధంగా ఆయన అంత శ్రమలో కూడా స్వార్థం లేకుండా వారి కోసం ఆలోచన చేసి, ఇదిగో మీ కోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాడంటే నలభై సరిగ్గా నలభై సంవత్సరాల తర్వాత వారు మహానాశనాన్ని వారు చూడబోతున్నారు. యెరూషలేము త్రొక్కబడుతుంది. అదే ఇక్కడ ఆయన యెరూషలేము దేవాలయం చేసినప్పుడు దాని గురించి ఏడవడానికి కారణం అదే. నలభై సంవత్సరాల తర్వాత అది రాత్రి దాడి లేకుండా వారందరూ సంతోషంతో చూపిస్తున్నారు. అదే లూకా సువార్తలో ఒకసారి చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మీరు గమనిస్తే కనుక అక్కడ పంతొమ్మిదో అధ్యాయంలో ఆయన నలభై ఐదో వచనంలో ఆయన పట్టణం సమీపించినప్పుడు
దానిని చూసి దాని విషయమై ఏడ్చి, నీవును నీ పిల్లలందరూ సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని యెడల నీకెంతో మేలు. దాని ఇప్పుడు నీ కన్నులకు మరుగు చేయబడినవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలమును పెరగపుట్టిన కనుక నీ శత్రువులు నీ చుట్టూ కట్టు కట్టి కట్టి బుట్ట వేసి అన్ని ప్రక్కల మీద అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి తీయని నేను వచ్చుచున్నానని చెప్పెను.
చూడండి, అప్పుడు ఏడి సెవెంటీలో జరిగింది ఏంటంటే టైటస్ అనే జనరల్ కింద నిజంగానే రోమా ప్రభుత్వం మొత్తం ఈ యొక్క రెబెలియన్ని ఏదైతే యూదులు చేస్తున్నారో వారందరినీ అణిచివేసిందన్నమాట. ఆ యూదులందరినీ వీరి యూదులంతా కూడా తమను తాము రక్షించుకోవడానికి దేవాలయంలో దూరితే దేవాలయాన్ని కూడా మొత్తం మంటలతో అంటించి వేసింది. ఆ వారికి అర్థమైంది ఏంటంటే అందులో బంగారం ఉందని అర్థమై ఒక్క రాతి మీద కూడా రాయి లేకుండా మధ్యలో బంగారం కోసం రాయి మీద రాయి లేకుండా వారు ఏం చేశారంటే మొత్తం బంగారం దోచుకోవడానికి ఇదే సేమ్ జరిగింది అనమాట. అలాగే పిల్లలు కూడా, అందుకే పిల్లల ఆనందాన్ని గురించి ఇక్కడ సంతోషపడండి, పిల్లలు లేరని సంతోషపడండి. అందుకే ఈ లోకరీతిలో పిల్లలు ఉంటే ధన్యులు, బ్లెస్డ్ అని చెప్తూ ఉంటారు. సారా విషయంలో, సారా ఆ కాలంలో ఏన్షియంట్ డేస్లో పిల్లలు లేకపోతే వారు శాపగ్రస్తులు. కానీ పిల్లలు ఇప్పుడు ఉండడం, ఈ సమయంలో పిల్లలు ఉన్న వాళ్ళకి ఆయన ఇచ్చే వార్నింగ్ ఏంటి అంటే ఇది మీకే ఆయాసం తీసుకొస్తుంది, మీకే ఆ కష్టం, ఆ శ్రమ మరింత ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పిల్లల్ని కాపాడుకోవాలి వాళ్ళు. చూడండి, పిల్లల్ని అక్కడ నేల కలిపి నీ పిల్లలతో కూడా నేల. చూడండి ఎంత భయంకరమైన విషయం. మనం మనం బాధపడితే ఏదో విధంగా ఆ బాధను భరించగలం, కానీ పిల్లలతో కలిపి బాధపడాలంటే చూడండి, వారు ఆ నాశనం చేసేటప్పుడు, ఆ పట్టణాన్ని అంతా నాశనం చేసేటప్పుడు ఏ విధంగా వారు నాశనం చేస్తారంటే ఎక్కువగా నష్టపోయేది ఆడవాళ్ళు, పిల్లలు. ఆ విధమైన నష్టం నిజంగా అందరికీ హృదయ విదారకంగా ఉంటుందా, విషాదకరమైనది అది పిల్లలతో కలిపి ఆ విధంగా చనిపోవడం అన్నది. ఇంకొకటి ఏంటి అంటే చరిత్ర ఏం చెప్తూ ఉంది అంటే పిల్లల్ని ఎందుకు వద్దు అని అన్నాడంటే, పిల్లలు లేని గల వాళ్ళు సంతోషపడమని ఎందుకు అన్నాడంటే, ఆ సమయంలో ఈ పట్టణాన్ని ముట్టడి వేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బయటికి లోపలికి ట్రాన్స్పోర్ట్ ఆగిపోద్ది. అంటే మనకి చూడండి, పాలు రావాలంటే ఎక్కడి నుంచో మనకి లారీ ట్రాన్స్పోర్ట్ ఆగిపోయింది అనుకోండి, పాలు ఉన్నప్పుడు ఒక్కో సమయంలో వరదలప్పుడు లేకపోతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు పాలు ప్యాకెట్లు వెళ్ళిపోయి పది కొనుక్కుని వచ్చేస్తాం, ఎందుకు మళ్ళీ దొరకవు అని చెప్పి నిల్వ చేసుకోవడం. అన్న ఆ విధంగానే చూడండి ట్రాన్స్పోర్టేషన్ ఆపేస్తారు. ముందు ముట్టడి వేయడం అంటే ఏంటి అంటే పట్టణంలోకి ఏం వెళ్ళదు, ఇంకా లోపల ఏదైతే ఉందో వాళ్ళు అదే దాంతో బ్రతకాలి. ఆ విధంగా ముట్టడి వేయడం అంటే ఏదో ఒకటి రెండు రోజులు కాదు, కొన్ని నెలలు వాళ్ళు అలా సీజ్ చేసేస్తారు. ప్రతిదీ సీజ్ చేసినప్పుడు వారికి ఏ మాత్రం కూడా సౌకర్యాలు ఉండ అందవు, ఏమి వారికి అవసరమైన వస్తువులన్నీ కూడా నిలిచిపోతాయి కనుక ఆఖరికి తినడానికి కూడా తినలేని సమయంలో వాళ్ళు ఏం చేశారంటే పిల్లల్ని కూడా వండుకుని తిన్న వాళ్ళు ఉన్నారు అని ఆ సమయంలో చరిత్ర చెప్తా ఉందన్నమాట. అందుకనే పిల్లల్ని కనన్న వాళ్ళే ధన్యులని ఇక్కడ చెప్పబడింది. అంత తీవ్రమైన కరువు వారికి తాండవించింది, అంత తీవ్రంగా వారి నాశనానికి గురయ్యారు ఈ యూదులు అని చెప్తారు. అదే ఈయన ఆ యేసయ్య తన బాధలో కూడా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంటే ఆ యెరూషలేములో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ విధంగా పరిస్థితి అవుతుంది అని వారికి తెలియజేసినట్లు మనం చూస్తాం. ఇప్పుడు స్త్రీలు ఇక్కడ చూస్తే కనుక ఎక్కడా కూడా యేసయ్య పరిచర్య చేసినప్పుడు స్త్రీలు ఎవ్వరు కూడా యేసయ్యకి వ్యతిరేకంగా లేరు. అది నిజంగా దేవుడు మనకిచ్చిన ధన్యత. స్త్రీలను ఎంత గొప్పగా వాడుకున్నాడో యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు అన్నది మనం గమనించాలి. మీరు చూస్తే కనుక స్త్రీలు ఆయన స్త్రీ స్త్రీ ద్వారా ఆయన జన్మించారు. స్త్రీ ఒక ఒక స్త్రీ ద్వారానే ఆయన ఆ బరియల్ ఏదైతే మరియ బేతని మరియ చేసిందో ఆయన నా భూస్థాపన నిమిత్తం చేసిందన్న అది చేసింది ఎవరంటే స్త్రీ. పిలాతు భార్య, ఆఖరికి పిలాతు భార్య కూడా నీతిమంతుల జోలికి పోకండి. ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఏ స్త్రీ కూడా యేసయ్యకి వ్యతిరేకంగా ఒక్క మాట కానీ ఒక క్రియ కానీ లేదు. అందుకని స్త్రీలను ఉద్దేశించి ఆయన ఈ విధంగా వారిని హెచ్చరించడం జరిగింది. స్త్రీల కోసం ఆయన తన హృదయాన్ని తెరిచిన సందర్భం, మాటలు పలికిన సందర్భం ఎవరితో అంటే తన ఈ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ ఈ యాత్రలో స్త్రీలకే ఆయన ఈ విధంగా నీ కోసం నీ పిల్లల కోసం ఏడు అని చెప్పి హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే కొంతైనా వారు ఆ యొక్క ఉగ్రతను తప్పించుకోగలరు, వారికి ముందుగానే వార్నింగ్ సిద్ధపడతారు. చూసారా, మనల్ని సిద్ధపాటు చేయడానికి, మన కుటుంబాలను కాపాడుకోవడానికి ఆయన ఈ విధమైన హెచ్చరికను జారీ చేశారన్నది మనం మర్చిపోద్దు. ఎప్పుడంటే ఆయన భయంకరమైన శ్రమలో ఉన్నప్పుడు, ఆయన ఊపిరి తీసుకోలేని సమయంలో, ఆయన మాట్లాడలేని సమయంలో, మీరు చూడండి పెదవులు ఎండిపోయి ఉండుంటాయి. ఆ సమయానికి ఆయన ఒంట్లో రక్తం లేదు. ఆ ఎప్పటికే నాలుగు రెండు సార్లు ఆయన కొట్టించుకున్న ఆయన ఆయన ఒంట్లో రక్తం లేదు. ఆయన రక్తం కారుస్తూ బ్లడ్ లేకపోతే ఏమవుతుందంటే, బ్లడ్ కోల్పోతే ఫస్ట్ ఏమవుతుందో తెలుసు, దెబ్బ తగలగానే ఏం చేస్తారు తెలుసు, వాటర్ ఇస్తారు, వాటర్ తాగిస్తారు. ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ముందు వాటర్ తాగిస్తారు, ఎందుకంటే వాళ్ళని డ్రై చేసేస్తుంది, డీహైడ్రేట్ అవుతుంది. చూడండి, ఆయన అంత డీహైడ్రేట్ అయిన ఏమవుతుందో తెలుస్తుంది మీకు. బాగా ఎండలో వెళ్ళ వచ్చినప్పుడు పెదాలు పగిలిపోతాయి. ఆ పెదాలు పగిలిపోయినప్పుడు తీవ్రమైన పరిస్థితుల్లో ఆయన ఆల్రెడీ గెత్సెమనే వనంలో ఆయన చెమట రక్తంగా కారింది. ఎంత యాంగ్జైటీకి గురైంది, ఆయనలో ఏ మాత్రం కూడా శక్తి లేదు. రాత్రంతా నిలబడ్డారు, ఉదయం ఆయన్ని నిలబెట్టే ఉంచారు. తొమ్మిది నుండి పన్నెండు వరకు ఆయన్ని ఈ యొక్క మహాభయంకరమైన శ్రమకి లోనయ్యారు. మూడు గంటలు ఇంచుమించు ఆరు గంటలు ఆయన శ్రమ, ఆయన ఈ విధంగా అంత శ్రమ పడి సమయం అంతా మనం గమనించుకుంటే ఇంత శ్రమ తన అనుభవించాలి, అనుభవిస్తూ వెళ్తున్నారు. ఆ సమయంలో కూడా ఆయన గుర్తు చేసుకున్నది ఎవరంటే స్త్రీలను గుర్తు చేసుకున్న ఆయన ఈ విధంగా తన ఆవేదనను తెలియచేయడం, భారం కలిగి ఉండడం. చూడండి, మనం కూడా ఎవరినైనా సరే చూసి ఆ విధమైన కంపాషన్ మనకు వస్తుందా, మనకు ఆ దయ ఏమన్నా పుడుతుందా? అరే వీళ్ళు రక్షింపబడాలి, అరే వీళ్ళు దేవుని నమ్ముకోవాలి, మీరు దే దేవుని రాజ్యానికి మీరు వారసులు అవ్వాలి అని చెప్పి ఆ కంపాషన్ పుడుతుందా? ఆ యొక్క ఆవేదన మనం వారితో పంచుకొని కొంతైనా సువార్తను మనం అందించగలుగుతున్నామా అనేది మనం అన్ని మంచిగా ఉన్నప్పుడు చేయడం కాదు. మనం ఆ విధమైన మనం కూడా అనేకమైన శ్రమల గుండా వెళ్తూ ఉంటాం. ఈ ఈ లోకంలో జీవించడం అంటే మనకి అదేమి పూల పరిచిన బాటేం కాదు. మనం ఎన్నో రోజులు ఎన్నో తట్టుకుని మనం నిలబడుతూ వెళ్ళాలి. నేను బాగున్నప్పుడు చేస్తాను, బాగున్నప్పుడు నాకు సంబంధం లేదు, నేను నాకు అనవసరం, నేను అలాంటివి చేయలేను అని చెప్పి మనం తప్పించుకోవడం లేదు. ఏదైతే మనకి మాదిరిగా ఉన్నారన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం చూడండి పిటి ఫీల్ అవడమే కాదు, ఇక్కడ ఇక్కడ ఏంటంటే వారు దయ చూపిస్తా ఉన్నారు. కొంతమంది స్త్రీలు వైన్ కూడా వారు వెంట పెట్టుకుని వస్తారంట. ఎందుకంటే ఆ ఎవరైతే సిలువ వేయించుకున్నారో వారికి హెల్ప్ చేయడానికి. అంటే దయ చూపిస్తే సరిపోదు, అది మనం ఏం చేయాలంటే మోటివేట్ చేయాలి, ఏదైనా యాక్షన్ చూపించాలి. అందుకే అన్నాం కదా, మంచి ఉద్దేశాలు ఉండటం పెద్ద గొప్ప ఏం కాదు, దయ చూపించేసి అయ్యో అంటాం గొప్ప ఏం కాదు. వెళ్ళి కొంచెం పని చేయి, కొంచెం దాన్ని యాక్షన్లో పెట్టు. అది ఇక్కడ దేవుడు పిలుపునిస్తా ఉన్నాడు అనమాట. షాలో పై పై బతుకులు, పై పైన భక్తి, ఇవన్నీ కూడా ఇక దేవుడు సమాప్తి చేయాలని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నాడు. రోదించండి, ఏడవండి, స్త్రీలను పిలిపించండి, ఏడ్చే స్త్రీలను పిలిపించండి అని చెప్పడానికి కారణం అదే వెయిలింగ్ అన్నమాట. వెయిలింగ్ అంటే ఈ రోదన అంటే అది మనకి మొరపెట్టడం. మనం ఎక్కడ మొరపెట్టినా మొరపె మొర అని చూసినా, ఈ వెయిలింగ్ వీపింగ్ అని చూసినా అది ఏ విధమైన రోదన అంటే ఒక మనిషి చచ్చిపోతే మనం ఏ ఏడుస్తాం చూడండి, అటువంటి విధమైన రోదన మనం కలిగి ఉండాలన్నమాట. అందుకే చాలా మంది, ఎంతమంది నిజంగా ఒకసారి మనందరం పరిశీలించుకోవాలి, ఎంతమంది మనం ప్రార్థనలో నిజంగా రోధించి ప్రార్థన చేయగలుగుతున్నాం. ఏదో ప్రార్థన చేయాలి కాబట్టి చేయడం కాదు, ఇక్కడ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే రోధించి ప్రార్థన చేయాలి అని చెప్పి ఆయన మనకు సెలవిస్తా ఉన్నాడు. తర్వాత మనం గమనిస్తే కనుక ఆయన చూడండి ముప్పై వచనంలో, ముప్పై వచనం ఒకసారి ఇరవై మూడులో
పర్వతములతోను మమ్ము కప్పుడని కొండలతోను జనులు చెప్పసాగిరి. వారి పశ్చిమానికే ఇలాగ చేసిన యెడల ఎండిన దానికేమి చేయుదురని చెప్పెను.
ఇంక నేను ముగిస్తాను. ఇక్కడ ఈ సమయంలో వారు నిజంగా ఆ కష్టం వచ్చినప్పుడు వారు ఆ పర్వతాలని చూడండి, వారు ఏమంటున్నారంటే కొండలతో పర్వతాలతో మమ్మల్ని కప్పుడి. నిజంగా పర్వతాలతో కప్పితే వాడు ఉంటాడా చూడండి, అంటే హోప్లెస్ అన్నమాట. ఇక సిచ్యుయేషన్ హోప్లెస్. అది కొండ మనం కప్పుతామంటే కొండ మనం పడతాం, అంటే చచ్చిపోవడం నయం అన్నమాట. అలాంటి పరిస్థితి వస్తుంది. ఆ విధమైన పరిస్థితుల్లో మేము వెళ్లకుండా జాగ్రత్త పడండి అని చెప్పి అక్కడ హెచ్చరించడం చూస్తా ఉన్నాం. తర్వాత ఇంకా ముగిస్తాను. వారు పశ్చిమానికి ఎలా చేసిన వాళ్ళు ఎండిన దానికి ఏమి చేయలేదు. ఈ పశ్చిమాను ఈ ఎండిన వాను అని మనం ఇది గమనిస్తే కనుక ఇంకా లైఫ్ ఉండగానే పచ్చిమృగానికే ఇలా చేసి వెళ్ళాలి. ఒకటి ఏసైను సూచిస్తూ ఉంది, గ్రీన్, ఫ్రూట్ఫుల్, ఫలవంతంగా ఉన్నారు. ఆయనకే ఇలా చేస్తే ఎండిపోయిన అంటే మన లాంటి ఫ్రూట్లెస్ అంటే ప్రస్తుతం ఇంకా దేవుని ఎరగని స్థితిలో ఉన్న వాళ్ళు, ఫలభరితంగా లేని వాళ్ళ సంగతి ఏమవుతుంది అని కూడా మనం తీసుకోవచ్చు. అలా అనేకమైన అర్థాలు ఉన్నాయి. వీటిని ఏంటంటే ఇక్కడ ఏమని ఇంకా మనం తీసుకోవాల్సింది అంటే మన జీవితానికి అప్లై చేసుకునే విధంగా ఉండాలి అంటే మనం ఏ విధమైన అర్థం తీసుకోవచ్చు అంటే చూడండి, ప్రస్తుతం ఇశ్రాయేలు బాగానే ఉంది, వారు గ్రీన్ అన్నమాట, వారు ఫలించేవారుగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో తెలియదు. అంటే రాబోయే రోజులు ఎండిపోతాయి అంటే వారిలో చూడండి, వాక్యం చెప్తా చెప్తా ఉంటాం, మనం ఫలించాలి. మనం మన హృదయం కఠినమైన పరిస్థితిలో ఉందనుకోండి, కఠినమైన పరిస్థితి అంటే ఇక్కడ అందరూ కూడా చాలామంది రైతులు కాబట్టి చూడండి, చ నేలను ఏం చేయాలి, అందులో ఉన్న రాళ్ళు తీసేయాలి, మొత్తం గట్టిగా పడిపోతుంది. చూడండి, వర్షం వర్షం లేనప్పుడు ఏ స్థితిలో ఉంటుంది, ఎండాకాలంలో గట్టిగా ఉంటుంది. అందులో ఉన్న బెడ్డలు రాళ్ళు అన్నీ తీసివేస్తేనే తప్ప ఒక సీడ్ వేసినప్పుడు, ఒక అంటే వాక్యం విత్తినప్పుడు అది లోపలికి వెళ్ళి ఫలించాలంటే లోపల ఏమో ఏముండకూడదు, రాళ్ళు రప్పలు ఉండకూడదు, అది మెత్తపడాలి, వాటర్ పడతారు, అది గట్టిగా ఉండకూడదు. గట్టిగా హార్డ్గా ఎప్పుడు అవుతుంది అంటే నువ్వు చాలా కాలం నువ్వు దేవుణ్ణి, దేవుడు చెప్తున్న మాటలను నిరాకరించి నీ మనస్సాక్షిని నువ్వు పట్టించుకొనక నీకు ఇష్టానుసారంగా నువ్వు నీ దారి నువ్వు ఎంచుకొని నీకు ఇష్టానుసారంగా జీవిస్తే అది రోజు రోజు ఏమవుతుందంటే కఠినమైపోతుంది. ఈ విధమైన గ్రౌండ్ ఏర్పడుతుంది, మన హృదయం ఆ విధంగా కఠినంగా ఏర్పడుతుంది. అందుకనే ఆ విధమైన కఠినమైన హృదయం ఉన్నప్పుడు ఏదైనా వాక్యం చెప్పినప్పుడు అది లోపలికి వెళ్ళదు. లోపలికి వెళ్ళనప్పుడు దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? సాతాను వచ్చి వెంటనే ఎత్తుకుని పోతుంది, అది లోపలికి వెళ్ళి ఫలించదు. ఎందుకంటే సాతానికి బాగా తెలుసు, రోడ్డు పక్కన ఉన్న దాన్ని కూడా ఎత్తుకుపోతుంది ఆ సీడ్ని. సీడ్ అంటే వాక్యమే, దానికి తెలుసు. ఎందుకంటే దాని పవర్ శక్తి ఉంది. ఒక్కసారి దాన్ని గ్రహించామంటే ఆ వాక్యం మనలో విత్తబడి అది లోపల భద్రపరుచుకుని మనం ఒక్కసారి దాన్ని గ్రహించుకున్నట్లయితే దా దానికి జీవం ఉంటుంది. అందుకే వాక్యానికి జీవం ఉంటుంది, లైఫ్ అన్నమాట. అందులో లైఫ్ ఉంది. ఆ లైఫే మనల్ని బ్రతికిస్తుంది. అది తెలుసు కాబట్టి అది మనల్ని వాక్యం వినదు, మన వాక్యం మనలో పండదు. మన హృదయం కఠినమైపోయే కొద్దీ మనం మరింతగా నా నాశనానికి పోతాం తప్ప మనం మనకు దారి కనపడదు. అందుకనే చూడండి, వాక్యము మనకు దీపం లాంటిది, మనకు దారి కనపడుతుంది, మనకి ఇన్స్ట్రక్షన్స్ అందుతూ ఉంటాయి. ఏ విధంగా వెళ్ళాలన్నది ఇన్స్ట్రక్షన్స్. ఒక పా పాపులమైన మనం ఇన్స్ట్రక్ట్ చేయబడతాం, బోధించబడతాం. దీని ద్వారానే నీకు అందట్లేదు, అది నీకు లోపలికి వెళ్ళట్లేదు అన్నప్పుడు నీకు ఏం చేయాలి, నీకు ఏమో అర్థమవుతుంది, ఏ దారి నువ్వు ఎంచుకోవాలి, ఎలా అర్థమవుతుంది, అదే ఇక్కడ సమస్య అన్నమాట. అందుకనే చూడండి, మనం వినకుండా మనం మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామంటే దాని అర్థం ఏంటి అంటే రాబోయే కాలంలో ఎండిపోతాం. అందుకే ఎండిన ఫిగ్ ట్రీ, అంజూరపు చెట్టు ఎండిపోయింది, అది శపించబడింది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే నాశనం తీసుకొస్తుంది, మన జీవితాల్లోకి నాశనం తీసుకొస్తుంది. అదే ఆయన ఏడుస్తూ వీరికి హెచ్చరించినట్లు చూస్తున్నాం. పశ్చిమానికి ఎలా జరిగినాయి వల్ల అంటే ఇంత గొప్పగా పరిచర్య చేయబడుతుంది యేసయ్య ఉన్న సమయంలో, వారు ఫలభరితంగా ఉన్న సమయంలోనే యేసయ్య ఈ విధంగా యేసయ్యకి ఈ విధంగా జరిగితే రేపు రాబోయే కాలంలో వీళ్ళందరూ కూడా పర్సిక్యూట్ చేయబడతారు, హింసింపబడతారు. మరి వీరికి ఏ విధంగా వీరు ఎదుర్కోవాలి, ఏ విధంగా నిలబడాలన్నది దేవుడు ఇక్కడ హెచ్చరిస్తూ వారిని ఈ విధంగా తన యొక్క భయంకరమైన పరిస్థితుల్లో వారికి హెచ్చరికలు ఇవ్వడం జరిగింది. చూడండి, అందుకనే మనం గమనిస్తే కనుక యేసయ్య జీవితంలో జరిగిన ఈ యొక్క సిలువ యాత్ర మన జీవితాన్ని కదిలించేదిగా ఉండాలి. చూడండి, అందుకనే ఆయన ఏమంటున్నాడంటే ఏడవమని చెప్తా ఉన్నాడు అనమాట. ఏడవమని చెప్తా ఉన్నాడు. చూడండి, శిష్యులకి ఏడవమని చెప్పలేదు. శిష్యులకి ఏడవమని చెప్పకపోవడానికి కారణం ఏంటి అంటే వారు ఆత్మీయంగా వారు బాధపడుతూ ఉన్నారు. వారికి ఏం చెప్పారు? మీ దుఃఖం సంతోషం ఒకటి అన్నాడు. కానీ ఇక్కడ యెరూషలేము కుమార్తెలకు మాత్రం చెప్పింది ఏంటంటే ఏడవమని, దాని ద్వారా వారి జీవితాన్ని బాగు చేసుకోమని ఆయన చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే మీ హృదయం అలా బాధపడిందో, అంటే సారో, మీకు బాధ కలగాల, అరే నా నా పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి, లేకపోతే నా నా పొరుగు వాని పరిస్థితి బాధపడినప్పుడు ఏమవుతుంది అంటే దేవుడు ఒక డోర్ను ఓపెన్ చేస్తాడు. దా దాన్ని ఏ విధంగా మన జీవితంలో సరి చేయాలో ఆయనకు మాత్రమే తెలుసు. మనం ఏడవకుండా, మనం బాధపడకుండా, కంపాషన్ లేకుండా బయట మన పరిస్థితులు, మన ఇంట్లో పరిస్థితులు చక్కబడాలంటే చక్కబడదు. ఆయన డోర్ ఓపెన్ చేయాలంటే ముందు మనం ఏం చేయాలంటే మనం దేవుని దగ్గరికి ఆ విధంగా రోధించే వారంగా మన కోసం, మన కుటుంబం కోసం మనం ప్రార్థించుకునే వారంగా ఉండాలి. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. ఆమేన్.